Nandyal జిల్లా Srisailam డ్యామ్ సమీపంలో చిరుత సంచారంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. కేవీ స్విచ్ యార్డ్ వద్ద చిరుత సంచరిస్తూ 2 రోజులుగా కుక్కలపై దాడి చేస్తుంది. చిరుత సంచారంతో స్విచ్ యార్డ్ సిబ్బంది భయాందోళనలో ఉన్నారు. ఏలూరు జిల్లా నూజివీడులో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. ఓ వృద్ధురాలు చనిపోవడంతో అద్దె ఇంటి వారు మృతదేహాన్ని ఉంచేందుకు నిరాకరించారు. బంధువులు కూడా దయ చూపకపోవడంతో మృతదేహంతో పాటు వృద్ధురాలి కుమార్తె శ్మశానంలో రాత్రంతా ఉండాల్సి వచ్చింది.